యూత్ తరఫున కాంగ్రెస్ గవర్నమెంట్ వేస్ట్ ఎందుకు నిజంగానే దేనికి ఉపాధి లేదు ఏది లేదు న్యాయం లేదు అన్యాయం మొత్తం జరుగుతుంది ఆ మీద కొండ సురేకమైన ఎమ్మెల్యే అయితే ఇప్పుడు మంత్రి కూర్చున్నా కానీ ఏం చేస్తాను మాకు ఉపాధి లేదు మాకు మాట తిండి లేదు ఏది లేదు ఎందుకు సార్ అది వేస్ట్గా గవర్నమెంట్ ఇప్పుడు ఈ ఓటిని ఎందుకు కొలగొడతా మీకు తెలుసా తెలియదు సార్ ఎవరైనా నోటీస్ చేయలేదు ఏం చేయలేదు సార్ కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు అన్ని కూడా మాకు ఏం జరగలేదు కానీ

మా జీవితము మా కొడుకు మా కొడుకు పిలిచినంత నచ్చలేదు నాన్న మాకు ఒక పాప మాకు తినరిక తిండికి చాలా ఇబ్బంది ఉంది మా రెక్కడి కష్టం చేద్దాం అని చాసనైపోతుంది ఏదో దీని మీద బతుకుదామని పెట్టుకున్నాను నాయన అంటే ఈ పది రోజులు మా వాళ్ళు బాగలేక ఎంజ్లు ఉన్నాం సార్ ఎంజర్లు ఉంటే ఇక వచ్చక గుర్తి అంతా కూడా తీసింది ఇంకెత్తే ఆ గుడ్చి దీన్ని ఎత్తే మాకు ఇప్పుడు కష్టమవుతారు